తిగుతాను బాలికే దిస్ నది ఓకే వెళ్ళిపోతాను సార్ సార్ లేరా మా ఆ సార్ గేట్ సార్ లేరా ఇటన్ హోమ్ గాడ్ అంటావు మీరు జాస్వర్ గారి హోమ్ గాడా జాస్వర్ సార్ లేరా సార్ కి మొకే సార్ వాది సార్ ని సార్ కి చల్దాను వచ్చాను సార్ వెయికిస్తాను ఫ్యామిలీన్నారు అమ్మా అంటే కాదమ్మా ఓకే మీకు మీకు ఇవ్వచ్చు కదా సరే అక్కడ పెట్టి వెళ్తాంలే సార్ ఏదైనా అంటే ఇవాళ మేమేట్లేదు సరేగో మేము అక్కడ ఒకేను షాప్లో సార్కి ఇచ్చే చాలి అని వచ్చాం అక్కడ పెట్టే చెల్లిపోతాం ఎందుకంటే సారు నాకు ఆయన తోటల వల్లూరు పోలీస్ స్టేషన్లో నాకు చాలా గొప్పగా జాస్వా గారు ఆ రోజున కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాస్వా గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు ఆ రోజున పూట తోటలవల్లు స్టేషన్లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు అసలు చాలా మర్చిపోలేను అంటే ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచి మర్యాద ఒక పోలీస్ స్టేషన్లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాష్వా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించదామని వచ్చాను కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేదు కాబట్టి జాష్వా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకే చెల్దామని రావటం జరిగింది ఆ అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా అంతేకాకుండా అంటే మీ అంతా మర్యాదలు మేము చేయలేకపోవచ్చు మేము చాలా చిన్నవాళ్ళం ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాస్ఫా గారు వచ్చి మీకు ఒక బొకే ఒక సాల్వా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించమని కోరుకుంటా ఉన్న జాస్ గారు ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేను సాల్వా మీ మీ వాహనం ఇక్కడ ఉంది వాహనం ఇప్పుడు ఇక్కడ కుర్చీలో కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాషువా గారు ఇది మీకోసం ఒక బొకే సాల్వా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టి వెళ్తా ఉన్నాను దయచేసి ఇవి మీరు స్వీకరించాలి తర్వాత భవిష్యత్తులో నాకు ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే పర్ వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారానికి నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశం నాకు కల్పించండి దాస్వా గారు నమస్కారం నమస్కారం